హాయ్ ఫ్రెండ్స్, స్నానం చేసే నీటిలో ఉప్పు కలపడం వల్ల ప్రయోజనాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉప్పు కలిపిన నీటితో ప్రతిరోజు స్నానం చేయడం వల్ల చర్మ సమస్యలు తగ్గుతాయి. ఉప్పు సహజ డిటాక్సిఫై ఏజెంట్లా పనిచేసి మలినాలు తొలగిస్తుంది. తామర, సోరియాసిస్ రిస్క్ తగ్గుతుంది. ఉప్పు నీటితో స్నానం చేయడం వల్ల చర్మం మృదువుగా మారుతుంది. ఉప్పులోని లవణాలు చర్మాన్ని స్మూత్గా మారుస్తాయి. ఉప్పు నీటితో స్నానం చేయడం వల్ల కండరాల నొప్పులు తగ్గుతాయి. కండరాలు రిలాక్స్ అవుతాయి. బాడీ పెయిన్స్ అన్నీ కంట్రోల్ అవుతాయి. కండరాలతో పాటు కీళ్ళు కూడా ఆరోగ్యంగా మారుతాయి. ఉప్పు నీటి స్నానం వల్ల రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి మరియు బాడీకి కావలసిన విశ్రాంతి లభిస్తుంది. కండరాలు రిలాక్స్ అవుతాయి. ఫలితంగా ఒత్తిడి, ఆందోళన మాయం అవుతాయి. నిద్రలేమి సమస్యలు తగ్గుతాయి. నిద్రభంగం, మధ్యరాత్రిలో మెలకువ రావడం వంటి సమస్యలు ఉండవు. ఇమ్యూనిటీ కూడా బలంగా మారుతుంది. దీంతో చిన్న చిన్న ఇన్ఫెక్షన్ల నుంచి దూరంగా ఉండవచ్చు. శరీరం మొత్తం డిటాక్స్ అవుతుంది. ఉప్పు నీరు శరీరంలోని మలినాలు ఈజీగా తొలగిస్తుంది. దీంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. బకెట్ గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఉప్పు కలపండి. ఈ నీటిని పది నిమిషాల పాటు బాగా కలపండి. దీంతో ఉప్పు మొత్తం కరుగుతుంది. ఈ నీటితో స్నానం చేసిన తర్వాత మంచినీటితో స్నానం చేయాలి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Lightworkers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.